కాంగ్రెస్ పార్టీ బలోపేతంలో భాగంగా పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమెకి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైఎస్ షర్మిల పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ దత్తపుత్రుడేనని విమర్శించారు. టీడీపీ, జనసేన పార్టీలు కూడా కేంద్రంలో కలిసిపోయాయంటూ ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాపై ఇంతవరకు స్పందించకపోవడం దారుణమన్నారు. మొన్న జగన్ పర్యటనలో జరిగిన ప్రమాదంపై ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అది ఫేక్ కాదని నిజమేనని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసమే పోరాడుతూ ఉంటుందన్నారు.
తిరుపతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో తిరుపతి జిల్లాకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలను కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం వాళ్ళ అమూల్యమైన సూచనలు ఇవ్వడానికి లేదా వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకోవడానికి ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్ళగలం, జిల్లా లెవెల్ నుంచి గ్రామ లెవెల్ వరకు ఎలా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోగలం అన్న విషయాలపై చర్చించడానికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలను చూస్తే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం చేస్తున్న పోరాటాలు చేస్తుంది. మిగతా అన్ని పార్టీలు బీజేపీ పార్టీతో కుమ్మక్కైన పార్టీలే. వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా అన్ని పార్టీలు బీజేపీతో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే.
చంద్రబాబు గారు జనసేన సక్రమ పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారిది బీజేపీతో అక్రమ పొత్తు. కాకపోతే 15 సంవత్సరాలుగా వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా బీజేపీకి గులాంగిరి చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడే, చంద్రబాబు గారేమో జనసేన పవన్ కళ్యాణ్ గారేమో ఏకంగా కూటమి కట్టారు. మన ఎంపీల బలం చేత ఈరోజు కేంద్రంలో బీజేపీ సర్కార్ నిలబడింది, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. మరొకసారి ఇదే తిరుపతి వేదికగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రశ్నిస్తుంది. ఇక్కడే మోడీ గారు ప్రత్యేక హోదా ఇస్తామని, ఆంధ్ర రాష్ట్రానికి 5 సంవత్సరాలు సరిపోదు ప్రత్యేక హోదా, 10 సంవత్సరాలు ఇస్తామని ఇదే తిరుపతి జిల్లా వేదికగా చెప్పారు మోడీ గారు. ఇంతవరకు దాని అమలుకు దిక్కులేదు. పోలవరం ప్రాజెక్ట్ అయినా, రాజధాని అయినా, విశాఖ స్టీల్ అయినా ఇలా ఏ ఒక్కటి మనకు పూర్తి చేయడం కానీ సంరక్షించుకోవడంలో కానీ మోడీ గారి సహకారం, బీజేపీ సహాయం ఆంధ్ర రాష్ట్రానికి గత 11 సంవత్సరాలుగా మోడీ గారు ఆంధ్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నా చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మోడీ సర్కార్ నిలబెట్టడానికి తన వంతు సాయం చేస్తూనే ఉన్నాడు. ఇవన్నీ ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న పార్టీ అని ప్రజలకు చెప్పాల్సి ఉంది. చంద్రబాబు గారి సూపర్ 6 అయితేనేమి, వైసీపీ చేసిన అరాచకాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి కాంగ్రెస్ పార్టీ ఇంకా గట్టిగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్గనైజేషనల్ గా గ్రౌండ్ లెవెల్, గ్రామ లెవెల్ నుంచి కూడా బలపడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా చర్చించడానికే ఈరోజు అదే పనిగా ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది కేవలం నా ఒక్క స్పందనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది ఒక వైరల్ అయిన వీడియోను చూడడం జరిగింది. ఆ వీడియోలో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కారే డ్రైవ్ చేస్తుండగా ఆ కారు కింద పడి ఒక మనిషి కొద్ది దూరం వరకు ఆ కారు అలాగే ఆ మనిషిని టైర్ కింద వేసుకుని ఈడ్చుకు వెళ్ళడం, ఇంత బహిరంగంగా అందరూ కళ్ళ ముందు ఈ వీడియో ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే దీన్ని ఫేక్ వీడియో అనడం హాస్యాస్పదం.
నిజానికి ఒక కారు కింద ఒక మనిషి పడితే ఆ స్పృహ లేకుండా ఆ కారులో ఉన్న వాళ్ళు అలాగే ఆ కార్ని అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి దానివల్ల ఆ మనిషి ప్రాణం పోవడం చాలా చాలా దారుణం. ఇది ఒక ఎత్తు అయితే తప్పు ఒప్పుకోకుండా, క్షమాపణ చెప్పకుండా ఇది ఒక ఫేక్ వీడియో అని జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేయడం ఇంకా దుర్మార్గం. ఒకవేళ అంతకుముందు ఎస్పీ గారు, పోలీసులు నాకు తెలియదు ఎవరు చెప్పారు, ఒకవేళ చెప్పారేమో, కానీ ఎవిడెన్స్ తర్వాత బయటకు వచ్చిందేమో మనకు తెలియదు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.